Hello everyone, welcome to my channel. నేను మీ శ్వేత. ఈరోజు మీ అందరికీ ఈ కాలంలో మాత్రమే దొరికే చింత చిగురు పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను అనమాట. చింత చిగురు పప్పు విత్ the గంజరాకు. ఇది మా ప్రాంతంలో రాయలసీమలో దీన్ని గంజరాకు అంటారు. మరి మీ ప్రాంతంలో ఈ ఆకుని ఏమంటారు అనేది నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఈ పప్పుకి కావాల్సిన పదార్థాలన్నీ మీకు చూపిస్తాను రండి. చింత చిగురు పప్పుకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే కందిపప్పు. ఈ కందిపప్పు నేను త్రీ అవర్స్ పాటు నానబెట్టాను అనమాట. నేను ఇక్కడ ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. ఒక కప్పు కందిపప్పుకి రెండు టమోటాలు అండ్ అలాగే రెండు ఆనియన్స్ అనమాట. వీటిని అన్నింటినీ ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. చిగురు పప్పుకి తెల్లవాయలు మెయిన్ అనమాట. ఇది లేకుంటే టేస్ట్ అనేది ఉండదు. అండ్ అలాగే కొద్దిగా కారానికి సరిపడా పచ్చిమిర్చి, అండ్ కొంతమంది ఎండు కారం కూడా యూస్ చేస్తారు. బట్ ఎండు కారంకి బదులు మనం ఎండుమిర్చి యూస్ చేసామంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పప్పు. ముందుగానే మొత్తం అంతా పుల్లలన్నీ తీసేసినటువంటి చింతాకు అండ్ అలాగే నీట్గా కడిగి ఆరబెట్టుకున్నటువంటి గంజరాకు అనమాట. చింతాకు, గంజరాకు. సో వీటన్నింటిని మనం పప్పుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను రండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకోవాలన్నమాట. ఇండక్షన్ స్టవ్ని ఏంటి అంటే మనము ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయన్నమాట. సో మనం ఏది ప్రిపేర్ చేసుకుంటే అందులో పెట్టి కుక్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ నేను ప్రెషర్ కుక్ మోడ్లో పెడుతున్నాను. So pressure cook mode on అయిన తర్వాత మనము ప్రెషర్ కుక్ ఇండక్షన్ బేస్లో ఉన్న ప్రెషర్ కుక్కర్ని పెట్టాలి.
మనం ముందుగానే నానబెట్టుకున్నటువంటి కందిపప్పుని ప్రెషర్ కుక్కర్లోకి వేసుకోవాలన్నమాట. కందిపప్పు నానబెట్టుకోవడం వల్ల ఏంటి అంటే కొందరికి పప్పు తింటే డైజెషన్ ఇష్యూస్ వస్తాయి, బ్లోటింగ్ ఇష్యూస్ వస్తాయి అనుకునే వాళ్ళు కందిపప్పును ఒక త్రీ టు ఫోర్ అవర్స్ నానబెట్టుకున్న తర్వాత మనం కుక్ చేసుకున్నాం అనుకోండి, ఇలాంటి ఇష్యూస్ అనేది ఉండదు, ఈజీగా డైజెస్ట్ అవుతుంది అనమాట. అండ్ వన్ కప్ కందిపప్పుకి త్రీ కప్స్ ఆఫ్ వాటర్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతాయి. నేను ఇక్కడ మూడు కప్పుల వాటర్ని యాడ్ చేశాను అనమాట. దాని తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు టమోటా ముక్కల్ని కూడా మనము ఇందులోకి వేసుకోవాలి. రెండు టమోటా ముక్కల్ని యాడ్ చేసుకున్న తర్వాత ముందుగానే కట్ చేసి పెట్టుకున్నటువంటి రెండు ఆనియన్స్ని కూడా పప్పులోకి వేసుకోవాలన్నమాట. చిగురు పప్పుకి ఎర్రగడ్డలు అండ్ అలాగే తెల్లవాయలు పడ్డాయి అనుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పప్పు ఉడికేటప్పుడు మూడంటే మూడు తెల్లవాయల్ని వేసి చూడండి, పప్పు రుచి చేంజ్ అయిపోతుంది అనమాట. సో పప్పు ఉడుకుతున్న టైంలో మూడు తెల్లవాయల్ని వేసేసుకొని మనం ఉడికించుకోవాలి. కారం ఎక్కువగా తినే వాళ్ళైతే కొద్దిగా కారంని ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో నేను ఇక్కడ కారం ఎక్కువగా తింటాను కాబట్టి పచ్చిమిర్చిని ఎక్కువగా యాడ్ చేస్తున్నాను అనమాట. సో పచ్చిమిర్చిని వేసుకున్న తర్వాత కొద్దిగా ఎండుమిర్చిని కూడా వేసి చూడండి, పప్పు రుచి అనేది మారిపోతుంది. నాలుగు ప ఎండుమిర్చిని తుంచుకొని వేసుకున్న తర్వాత మనం వీటన్నింటిని బాగా ఉడికించుకోవాలి.
ఇలా పప్పు ఉడికించుకున్న తర్వాత పప్పు ఉడుకుతున్నప్పుడు మనకి ఒక పొంగులాగా వస్తుందన్నమాట. ఆ పొంగుని మనం ఏం చేయాలి అంటే పక్కకు తీసేయాలి. ఇలా పక్కకు తీసేయడం వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి. నాకు తెలిసి మన అమ్మ వాళ్ళు కూడా చిన్నప్పుడు చేస్తూనే ఉంటారు. నేనైతే చాలాసార్లు అబ్జర్వ్ చేశాను అనమాట ఈ పొంగుని తీయడం. ఇలా ఈ పొంగుని తీయడం వల్ల మనకి పప్పు నుంచి తినడం వల్ల వచ్చే బ్లోటింగ్ ఇష్యూస్ కూడా మనకి తగ్గిపోతాయి అన్నమాట. సో ఇలా పొంగుని పక్కకు తీసుకున్న తర్వాత మనం బాగా కలుపుకొని మనం పప్పులోకి కొద్దిగా పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకొని బాగా ఉడికించుకున్న తర్వాత మనం ముందుగానే కడిగి పెట్టుకున్నాం కదా చింత చిగురు అండ్ గంజరాకు, వాటిని కూడా మనం ఇందులోకి వేసుకొని ప్రెషర్ కుక్కర్ ఇప్పించుకోవాలన్నమాట. సో దానికంటే ముందు పసుపుని యాడ్ చేసిన తర్వాత కొద్దిగా నూనెని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి పప్పు ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. సో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కాలంలో దొరికే చింత చిగురు పప్పు వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి. తప్పకుండా ట్రై చేయండి. సో ఇప్పుడు నేను ఇక్కడ ముందుగానే కడిగి పెట్టుకున్నటువంటి చిగురు అండ్ అలాగే గంజరాకును కూడా నేను ఇందులోకి వేసి ఉడికిస్తున్నాను. ఇలా ఈ చిగురు పప్పు ఉడుకుతున్న టైంలో మంచి వాసన వస్తుందన్నమాట. సో ఎందుకంటే ఈ వాసన చాలా అంటే చాలా బాగుంటుంది. పప్పు ఉడుకుతున్నప్పుడు వచ్చే వాసన చాలా కమ్మగా ఉంటుందన్నమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం మూత పెట్టుకొని మనం త్రీ టు ఫోర్ విజిల్స్ ఇప్పించుకోవాలన్నమాట. పప్పు ఎంత బాగా ఉడికితే మనకి అంత టేస్టీగా ఉంటుంది. సో ఒక four three to four whistles ఇప్పించుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని కూల్ అయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ప్రెషర్ కుక్కర్ చల్లగా అయిన తర్వాత మనం ప్రెషర్ కుక్కర్ మూతను ఓపెన్ చేసి పప్పు ఎలా ఉడికింది అనేది మనం చెక్ చేయొచ్చు. సో పప్పు అనేది చాలా మెత్తగా ఉడికిపోయింది. పప్పు ఎంత మెత్తగా ఉడికితే అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఇలా ఉడుకుతున్న టైంలో మనం కొద్దిగా పల్చగా కావాలి అనుకుంటే మొత్తం అలాగే ఎనుపుకోవచ్చు. బట్ కానీ ఈ కట్టు రసం తీసామనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా దీన్ని సపరేట్గా ట్రై చేయండి. ఇలాగా కట్టు వంచి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ కట్టు రసం. సో నేను ఇక్కడ నాకు ఇష్టం కాబట్టి దీన్ని నేను తీస్తున్నాను. ఇలా తీసిన తర్వాత మనము పప్పుని కొద్దిగా రాళ్ళ ఉప్పు వేసుకొని బాగా ఎనుపుకోవాలన్నమాట. ఎంత బాగా ఎనిపితే పప్పు అంత టేస్ట్గా ఉంటుంది. అండ్ ఇక్కడ రాళ్ళ ఉప్పుని యూజ్ చేయడానికి ట్రై చేయండి, ఎందుకంటే క్రిస్టల్ సాల్ట్ చాలా మంచిదన్నమాట హెల్త్కి, ఫైన్ సాల్ట్ కంటే. క్రిస్టల్ సాల్ట్ బాగా వేసుకొని పప్పుని ఎనుపుకున్న తర్వాత మనం తిరగవాత వేసుకోవాలన్నమాట. తిరగవాతకి ఏంటి అంటే కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసి కచ్చా పచ్చాగా దంచి పెట్టుకున్నటువంటి తెల్లవాయిల్ని ఫస్ట్ యాడ్ చేసుకోవాలన్నమాట. తెల్లవాయలు బాగా వేగిన తర్వాత మనం ఆవాలు అండ్ అలాగే కొద్దిగా జీలకర్రను కూడా వేసుకొని ఎండుమిర్చి, కరివేపాకు, ఇంగువను కూడా వేసుకొనేసి మనము తిరగవాతను వేసుకోవాలి. ఈ తిరగవాత మాడకుండా తెల్లవాయలు అనేది మనము మాడకుండా మనం అటు ఇటు కలుపుకుంటూ తెల్లవాయలు బాగా మగ్గేంత వరకు మనం ఈ తిరగవాతను కలుపుకున్న తర్వాత దీన్ని మనం పప్పులోకి వేసేసుకోవాలన్నమాట. సో అంతే, ఇంకా చాలా టేస్టీగా ఉండే చింత చిగురు గంజరాకు పప్పు అనేది రెడీ అయిపోతుంది. ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ పప్పు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అండ్ ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ కుకింగ్ వ్లాగ్స్ కోసం, వీడియోస్ కోసం don't forget to subscribe the channel. See you again in the next video. Until then, bye.